ఈరోజు మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. పొలానికైతే వచ్చానండి. సో కనిపించేవన్నీ నేను పక్షులని అనుకున్నాను. సో కానీ మా పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే అవి పక్షులు కాదంట, సో అడవి గబ్బిలాలంట. సో ఎలా తిరుగుతున్నాయో చూడండి. సో ఇవి దగ్గర నుంచి చూడటానికి చాలా పెద్దగా ఉంటాయంట. నార్మల్ గబ్బిలాల కంటే చాలా పెద్ద సైజ్ అండి. సో మీకు ఆ విజువల్స్ అన్నీ చూపిస్తాను, సౌండ్లు కూడా వినిపిస్తాను. ప్లీజ్ నా ఛానల్ స- సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో పెద్ద పెద్ద గబ్బిలాలండి బాబోయ్, అందులోనూ అడవి గబ్బిలాలు. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆ విజువల్స్ చూడండి ఒకసారి. విన్నారు కదా అండి గబ్బిలాల సౌండ్. సో ఇవైతే అడవి గబ్బిలాలు, నార్మల్ గబ్బిలాలు అయితే కాదండి. సో నాకైతే చాలా చాలా భయం వేసింది. నేనైతే ఫస్ట్ టైం అయితే చూడడము. సో నేనైతే చాలా ఎగ్జైట్ అయ్యాను, చాలా భయపడ్డాను, కొంచెం టెన్షన్ కూడా పడ్డాను. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎప్పుడైనా కలిగిందా? నాకైతే ఫస్ట్ టైము. సో నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.